ఎవరు విన్ అయ్యారు, ఎవరెవరు టాస్క్లలో పార్టిసిపేట్ చేసిర్రు, తర్వాత ఎవరెవరు హగ్స్ ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారు అనేది కూడా మొత్తం కూడా ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. కాకపోతే నాకు చిన్న డౌట్ వచ్చిందండి. నాకైతే తెలిసి ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే కంటే ముందు రోజు 1 వీక్ నుంచి మనకు హగ్ డేలు, తర్వాత కిస్ డేలు, ప్రపోజ్ డే అని చాలా డేస్ 6-7 డేస్ ఉంటాయి. తర్వాత వ్యాలంటైన్స్ డే చేసుకుంటారని నాకైతే తెలుసు. మరి నిన్న అయితే మన బిగ్ బాస్ హౌస్లో అయితే నిన్న జరిగినట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు రావడం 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 ఇదే ఉందన్నమాట. ఎవరెవరు ఎవరెవరిని హగ్ చేసుకున్నారు, అసలు ఏంది మ్యాటర్ అయిందనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి అయితే డిస్కషన్ చేద్దాము. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, నిన్న జరిగినటువంటి బిగ్ బాస్ సీజన్ 8లో చాలా చాలా విషయాల గురించి మనం అయితే మాట్లాడుకుందాం. దీంట్లో మన హౌస్ మేట్స్ మొత్తం దొంగలు అయిపోయారు అనమాట. ఎవరెవరు ఏమేమి కొట్టేసిండ్రు, తర్వాత పెట్టిన టాస్క్లో ఎవరు విన్ అయ్యారు, ఎవరెవరు టాస్క్లలో పార్టిసిపేట్ చేసిర్రు, తర్వాత ఎవరెవరు హగ్స్ ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారు అనేది కూడా మొత్తం కూడా ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. కాకపోతే నాకు చిన్న డౌట్ వచ్చిందండి. నాకైతే తెలిసి ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే కంటే ముందు రోజు 1 వీక్ నుంచి మనకు హగ్ డేలు, తర్వాత కిస్ డేలు, ప్రపోజ్ డే అని చాలా డేస్ 6-7 డేస్ ఉంటాయి. తర్వాత వ్యాలంటైన్స్ డే చేసుకుంటారని నాకైతే తెలుసు. మరి నిన్న అయితే మన బిగ్ బాస్ హౌస్లో అయితే నిన్న జరిగినట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు రావడం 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 ఇదే ఉందన్నమాట. ఎవరెవరు ఎవరెవరిని హగ్ చేసుకున్నారు, అసలు ఏంది మ్యాటర్ అయిందనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి అయితే డిస్కషన్ చేద్దాము. అయితే ఫస్ట్ వచ్చేసి ఒక విషయం గురించి చెప్పాలంటే, నిఖిల్ అన్నకి తర్వాత సోనియా ఆకులకు ఇద్దరికి ఏదో సమ్ గొడవ జరిగినట్టుంది. వాళ్ళు కొంచెం ఎడమొహం పెడమొహం లాగా అయితే కూర్చున్నారనమాట. సరే, ఎవరు కొంచెం అది ఫీల్ అవుతున్నట్టు మన నిఖిల్ అన్న ఫేస్లో అయితే బాగా కనిపిస్తుంది క్లియర్గా, మాట్లాడట్లేదు సోనియా నాతో ఎందుకు అని కొంచెం అయితే ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తే నాకైతే అనిపిస్తుంది. కాబట్టి దాని గురించి కాన్సన్ట్రేషన్, గేమ్ గురించి కానీ ఇంట్లో ఉంటున్నానని కాన్సన్ట్రేషన్ తగ్గినట్టు అని నాకైతే అనిపిస్తుంది. మరి అది కరెక్టో కాదని తెలుసుకుందాము. అయితే ఇంకా గేమ్లోకి వచ్చేస్తే ఫస్ట్ వచ్చేసి మన బిగ్ బాస్ అన్న వచ్చేసి మన చీఫ్లు, ముగ్గురు చీఫ్లు ఉన్నారు కదా, వాళ్ళకి ముగ్గురు కలిపి ఒక టాస్క్ అయితే పెట్టిండండి. దీంట్లో ఏంటంటే మీరు ఇట్లా నేను నా బీబీ సూపర్ మార్కెట్లోకి వెళ్ళి మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొచ్చుకోండి. అయితే ఫస్ట్ మన యష్మి అక్కకి స్ట్రెంత్ ఎక్కువ ఉంది కాబట్టి తనకి ఎక్కువ టైం అయితే కేటాయిస్తాను. నెక్స్ట్ వచ్చేసి నైనికకు కొంచెం యష్మి కంటే కొంచెం తక్కువ టైము. తర్వాత లాస్ట్ నిఖిల్కి నైనిక కంటే కూడా నిఖిల్కి చాలా తక్కువ టైం అయితే ఇచ్చేస్తున్నా. మీకు కావాల్సిన ఐటమ్స్ మీరు తెచ్చుకోపోండి అని చెప్పి అయితే ముగ్గురు అయితే పంపించేస్తారండి. ఎవరికి కావాల్సినవి వాళ్ళు తెచ్చేసుకుంటారు. అన్నీ ఉప్పు కారం అన్నీ తీసుకొచ్చేసుకుంది మన యష్మి అక్క అయితే, ఇంత మూట తీసుకొచ్చి పెట్టేసుకుంది. తర్వాత యష్మి తర్వాత మన నైనిక అక్క కూడా బాగానే తీసుకొచ్చుకుంది. తర్వాత నిఖిల్ అన్న పోయిండు, పోయి ఇన్ని మాజాన పర్పుల్ ఆరెంజ్ డబ్బాలు అయితే ఇట్లా పట్టుకొని అయితే అన్న తీసుకొచ్చి పక్కన అయితే పెట్టేసుకున్నాడండి. పెట్టేసుకున్న తర్వాత ఏమైందంటే ఇంకా టైం అయిపోయిందని బజార్ అయితే నొక్కేసిండు మన బిగ్ బాస్ అన్న. బజార్ నొక్కేసిన తర్వాత అయ్యో చికెన్ దాంట్లో ఉంది అని చెప్పేసి అక్కడ ఒక మన ఫ్రిడ్జ్ లాంటిది మన ఐస్ క్రీమ్స్ అవి పెట్టుకుంటాం ఆ ఫ్రిడ్జ్ అయితే ఉన్నదండి. దాంట్లో చికెన్ ఉన్న సంగతి మన యష్మి అక్కకి తెలియదు. కాకపోతే తర్వాత తెలిసిందనమాట దాంట్లో చికెన్ ఉందని చెప్పేసి. ఇంకా బోరన లబోదిబ లబోదిబ మొత్తుకుంది, నాకు చికెన్ కావాలి, అరే చికెన్ మిస్ అయింది కదా, ప్లీజ్ ఒక 10 సెకండ్స్ ఇవ్వండి బిగ్ బాస్, నేను పోయి తీసుకొచ్చుకున్నా అనగానే మన బిగ్ బాస్ అన్న కరుణించి తనకి ఒక 10 సెకండ్స్ అయితే టైం ఇచ్చేసరికి మళ్ళీ పోయి ఇంకా చికెన్ మటన్ అన్ని తీసుకొచ్చుకుందనమాట. తీసుకొచ్చుకుని అన్ని పెట్టుకొని మస్తు హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అయితే నిఖిల్ అన్న నీకు చికెన్ తినడానికి వచ్చావా నువ్వు హౌస్లో కానీ అడిగితే, నా కోసం కాదు, నేను చికెన్ తిననే తినను, నా టీంలో ఉన్న వాళ్ళ కోసం అని చెప్పేసి అన్నది. మంచి కైండ్లీ హార్టెడ్ అనమాట మన యష్మి అక్క. మొత్తానికి అయితే చికెన్ తీసుకొచ్చి పెట్టుకున్న తర్వాత ఇంకా ఎవరు మీ సామాన్ మీరు తీసుకోపోయి జాగ్రత్త దాచిపెట్టుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏమైందంటే సామాన్ అదే ఎవరి కిరాణం సామాన్ వాళ్ళు తీసుకుపోయి దాచిపెట్టుకుని అన్న తర్వాత మీకు ఉట్టికి ఎందుకు ఇస్తాము, మీరు ఇప్పుడు సూపర్ మార్కెట్లో డబ్బులు పే చేసే కదా సామాన్ తెచ్చుకుంటారు, నేను కూడా అట్లనే మీకు టాస్క్లు ఇస్తాను, ఆ టాస్క్లు విన్ అయినాకనే మీకు ఇస్తానని చెప్పేసి అంటారు. ఓకే అని చెప్పేసి డన్ అని చెప్పేసి ముగ్గురు రెడీ అయిపోతారనమాట. అయితే ఫస్ట్ ఇక్కడ పెట్టిన టాస్క్ ఏంటంటే లెమన్ పిజ్జా అని ఒక టాస్క్ అయితే పెట్టిండండి. 3 నిమ్మకాయలు ఇచ్చిండ్రు, నిమ్మకాయలు ఇచ్చారనమాట. అయితే ఇట్లా రౌండ్గా ఒకటి ఉంది, దాన్ని తాళ్ళతో బ్యాలెన్స్ చేస్తూ కింద ఆనేయకుండా దాన్ని ఎవరైతే నిమ్మకాయ రౌండ్లో నుంచి బయటకు ఎవరు ఎక్కువ పంపిస్తారో వాళ్ళు విన్ అయినట్టు బజార్ మొగ్గేంత వరకు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అయితే 3 టీంల నుంచి ఇద్దరిద్దరు అయితే వచ్చేసారండి. వచ్చేసిన తర్వాత దాంట్లో ఏంటంటే శేఖర్ అన్న వచ్చేసి, శేఖర్ బాషా అన్న వచ్చేసి సంచాలకులుగా ఆయన వ్యవహరించారు. కానీ సంచాలకుగా మన శేఖర్ బాషా అన్న కరెక్టా రాంగ్ అనేది ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను అన్న ఫ్యాన్ కాబట్టి నేను అన్నకి సపోర్ట్ చేస్తాను, అన్న కరెక్ట్ చేసినాను అనుకుంటాను నేనైతే. కాబట్టి నాది కూడా రాంగ్ కాబట్టి మీ రాంగ్ అని నేను అనుకుంటున్నా, మీరు కరెక్ట్ అయితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. టాస్క్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మన యష్మి అక్క వాళ్ళ టీమే గెలిచిరనమాట. తర్వాత ఇంకా నిఖిల్ అన్న చెప్పేసి మీ సామాన్ తీసుకుపోయి స్టోర్ రూమ్లో పెట్టేసేయండి, మీరేమి తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పిన తర్వాత యష్మి వాళ్ళ టీంకి చెప్తారనమాట, మీ టీంలో ఉండే సరుకులన్నీ మీరు జాగ్రత్తగా పెట్టుకోండి, దాచుకోండి అని చెప్పేసి ఒక హింట్ అయితే ఇచ్చిందనమాట. అంటే ఎవరైనా సరే మీ సామాన్ ఎత్తుకొని పోవచ్చు అని ఒక హింట్ అయితే ఇచ్చేసిండు. ఓహో అట్లనా, అయితే జాగ్రత్తగా పెట్టుకోమన్నారంటే ఎవరో ఒకరు మన సామాన్ దొంగలించుకోపోతారనే ఒక థాట్ అయితే ఆల్రెడీ మన యష్మి అక్క చాలా స్మార్ట్ కాబట్టి అక్క అయితే కనిపెట్టేసింది అనమాట. కనిపెట్టేసి సరేలే అని చెప్పేసి జాగ్రత్త తీసుకు దాచిపెట్టుకుంది. అయితే ఇంకా మొత్తం మన నిఖిల్ అన్నవన్నీ తీసుకుపోయి సామాన్ లోపల పెట్టేసిన తర్వాత వాళ్ళకి ఏంటంటే రాగి జావ అయితే పంపించడం జరిగింది. రాగి పౌడరు, తర్వాత రాగి పౌడర్ అయితే ఇచ్చి పంపించారండి. జావ చేసుకొని తాగండి మీరు అన్నట్టు రాగి జావ అయితే ఇచ్చి పంపించేసారు నిఖిల్ అన్న వాళ్ళ బ్యాచ్కి. తర్వాత ఏమైందంటే ఇక్కడ వచ్చేసి టాస్క్ అయిపోయిన తర్వాత ఈ విధంగా జరిగింది. తర్వాత నిఖిల్కి నిఖిల్ వాళ్ళ టీంలో మళ్ళీ ఒక టాస్క్ అయితే పెట్టిందనమాట.
నిఖిల్ అన్న టీంకి, తర్వాత నయనిక టీంకి. ఎందుకంటే ఇంకా యష్మి వాళ్ళ టీం అయితే వాళ్ళ సరుకులు అయితే సర్ది పెట్టేసుకున్నారు అనమాట, ఎక్కడెక్కడ దాచిపెట్టుకున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళకి మీ రెండిట్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళవైతే ఉంటే సరుకులు, తక్కినవి అయితే లోపల పెట్టేస్తారని చెప్పేసి అనడం జరిగింది. దాంట్లో ఇప్పుడు నిఖిల్ టీంలో నుంచి ఒకరు, తర్వాత నైనిక టీం నుంచి ఒకరైతే ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి అన్నారు. దాంట్లో ఏమో సీతక్క నేను వస్తా నేను వస్తా అని చెప్పి సీత వచ్చేసింది. తర్వాత వచ్చేసి మణికంఠ వచ్చిండు. మణికంఠ అయితే నేనే వెళ్తాను, నిఖిల్కి ఏమో తను పోవాలని ఉందన్నమాట. కానీ మణికంఠకైతే నేను ప్రూవ్ చేసుకోవాలి ఎట్లయినా సరే, నేను నామినేషన్లో ఉన్నా ఖచ్చితంగా నేనే పోతా అంటే ఒక్కసారి నా మొహం చూడు అని అంటే కూడా నేను చూడనే చూడను, నేనే పోతాను నేనే పోతా అని చెప్పేసి చిన్నపిల్లలు మారం చేసినట్టు మారం చేసి మొత్తానికైతే నిఖిల్ అన్న పోయి యష్మికి చెప్పేసి అనమాట, మణికంఠ వస్తున్నాడు అని చెప్పేసి నిఖిల్ చెప్పడం జరిగింది యష్మికి. తర్వాత ఇంకా వీళ్ళిద్దరు కూడా టాస్క్ ఆడడానికి రెడీ అయిపోయినారనమాట. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారో అంటే మన సీతక్క సూపర్ అంటే సూపర్ గేమ్, అసలు ఏ మాత్రం తగ్గకుండా ఆడింది అనమాట. సూపర్గా ఆడింది గేమ్స్ మాత్రం. మన సీత కిరాక్ సీత అంటే కిరాక్ సీత అనిపించుకుందండి. ఒక 2 డేస్ నుంచి నేను ఆమె మన బిగ్ బాస్ సీజన్ ఎపిసోడ్ చూస్తుంటే మాత్రం సీతక్క నాకు బాగా నచ్చుతుంది, చాలా చాలా బాగా ఆడింది అనమాట. ఫస్ట్ అయితే మైదాపిండి తీసుకురామని చెప్పేసి దీనికి సంచాలకురాలుగా మన యష్మి అక్కను పెట్టిండు. అయితే ఇది జరగకంటే ముందు ఏమైందంటే కొన్ని జరిగినాయి చెప్తాలేండి. ఫస్ట్ అయితే మనకు బిగ్ బాస్ అని అనౌన్స్ చేసిండు. ఫస్ట్ ఏంటంటే మైదాపిండి పోయి తీసుకురాకుండా అనగానే ఉరుక్కుంటా పోయి మైదాపిండి అయితే తీసుకొని వచ్చేసారు అనమాట. ఎవరు తీసుకొచ్చారు అని అంటే మన సీతక్క తీసుకొచ్చేసింది మైదాపిండి. తర్వాత మైదాపిండి సీతక్క తెచ్చిందని, మణికంఠ తెచ్చిన మైదాపిండి, సీతక్కనే తెచ్చిన తర్వాత పప్పు తీసుకొచ్చింది అనమాట. అయితే యాపిల్ అనగానే యాపిల్ పోయి మన మణికంఠ ఉరుక్కుంటా పోయి యాపిల్ తీసుకుని వచ్చిండు. తర్వాత బొరుగులు కరెక్ట్ 250 గ్రామ్స్ బొరుగులు తీసుకురండి అని చెప్పి పంపించగానే బొరుగులు తీసుకొని వచ్చిండు. కాకపోతే ఇక్కడ ఒక విషయం జరిగిందంట, అదేంటంటే మనకైతే చూపించలేదు. అయితే సీత చెప్పిందంట, సీత అడిగిందంట, ఒకవేళ ఎగ్జాక్ట్లీ 250 గ్రామ్స్ అయితే వల్ల ఒకవేళ 250 గ్రామ్స్కి అటు ఇటు ఉన్నా కానీ తీసుకురావచ్చా అని అంటే అట్లా చేసినా కూడా ఎక్స్క్యూజ్ చేస్తా నేను అని చెప్పేసి అన్నదంట. అది సీత దగ్గర అన్నదంట. అయితే మణికంఠ లోపలికి వెళ్ళి బొరుగులు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ 290 గ్రామ్స్ ఏమో తీసుకొచ్చిండు. మన సీతకు వచ్చేసి 420 గ్రామ్స్ 450 గ్రామ్స్ తను తీసుకొచ్చింది అనమాట. అయితే ఈ మాట మీద అయితే తను నిలబడలేదండి. యష్మి అయితే ఇక్కడ తూచి తొండి తొండి ఆట ఆడింది అనమాట. ఎందుకంటే సంచాలకురాలుగా ఆమె అయితే కరెక్ట్ డెసిషన్ అయితే తీసుకోలేదు. ఎందుకంటే మనకు మెజర్మెంట్స్ ఇచ్చినప్పుడు తక్కెడ కూడా ఇచ్చారు కదా, మనం తూకం వేసుకున్న తక్కెడ కూడా ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఎవరైతే కరెక్ట్గా అంటే వాళ్ళు చెప్పిన దానికంటే కొంచెం అటు ఇటు ఉంటే కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేయాలి. కానీ ఇక్కడ తూచి వాళ్ళ టీంలో ఆమెనే గెలవాలన్నట్ట మరి ఏందో నాకైతే అర్థం కాలేదు. కానీ మొత్తానికైతే యష్మి సీతక్కని గెలిపించాలని చెప్పి డిసైడ్ అయిందో ఏమో కానీ ఇద్దరికి ఇవ్వకుండా గేమ్ అయితే తీసేశారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మణికంఠ కొంచెం గట్టిగా వాయిస్ రేజ్ చేసింటే బాగుండేది. అసలు నేను ఆడినాను, నాకు ఇది బిగ్ బాస్ నుంచి సమాధానం రావాలి అని చెప్పేసి ఆడకుండా ఉండింటే ఖచ్చితంగా ఈ పాయింట్ అయితే మణికంఠకి చాలా ప్లస్ అయ్యేది. ఇంకొకటి వీళ్ళకి ఒక గేమ్ గెలిచినటువంటి ఫీలింగ్ కూడా ఉండేదన్నమాట. ఇప్పుడు అట్లా కాకపోవడం వల్ల అది గేమ్నే తీసి పడేసిండ్రు. అయితే ఇంకా లాస్ట్కి మిరపకాయ బజ్జీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ తీసుకురావడానికి చెప్పి పంపించగానే మన సీతక్క కరెక్ట్ పోయి తీసుకొచ్చింది అనమాట. మిర్చికి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకొచ్చేసింది, పెట్టేసింది, అయిపోయింది. అంతటితో టాస్క్ అయితే అయిపోయిందండి. అప్పుడు సీత వాళ్ళ టీం గెలిచినట్టు అనమాట. వీళ్ళదేమో 3 పాయింట్స్, మణికంఠ వాళ్ళవి 2 పాయింట్స్ అనమాట. ఇక్కడైతే సీతక్క వాళ్ళు గెలిచిండ్రు. తర్వాత ఇంకా మొత్తం రేషన్ మొత్తం తీసుకుపోయి పెట్టేసిండ్రు, స్టోర్ రూమ్లో పెట్టేసిండ్రు, అయిపోయింది. తర్వాత వాళ్ళకి రాగి పిండి ఇవ్వడం జరిగింది. అదంతా అయిపోయిన తర్వాత ఏమైందంటే ఇంకా సీతక్క చాలా ఫీల్ అవుతుంది అనమాట. ఫుడ్ వాళ్ళకి ఇచ్చి మాకిచ్చి వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే మేము ఎలా తింటామని చెప్పేసి కొంచెం చాలా ఏడ్చిందనమాట. వాళ్ళకు కూడా ఇవ్వండి బిగ్ బాస్ అని చెప్పి చాలా హానెస్ట్గా మాట్లాడుతుంది సీత. నాకైతే బాగా నచ్చింది. తర్వాత సీత మాట్లాడిన తర్వాత తను ఏడ్చి చెప్పడం జరిగింది. తర్వాత మొత్తంగా అయిపోయిందండి. అంతటితో టాస్క్లు అయితే కంప్లీట్ చేసేసిండ్రు. తర్వాత ఏంటంటే మన యష్మి కూడా లోపల ఏడుస్తుంది అనమాట. నేను కరెక్ట్ చేయలేదా ఏంటి, బయట ఏ విధంగా పోర్ట్రేట్ అవుతుంది, నేను చేసింది కరెక్టే కదా, నేను అంటే సంచాలక్ డెసిషన్ is final కదా, కానీ నాకు బయట ఎట్లా పోర్ట్రేట్ అవుతుందో ఏమో అని చెప్పేసి కొంచెం టెన్షన్ పడి ఏడ్చింది అనమాట. తను ఏడవంగానే మన మణికంఠ అన్న వచ్చి ఏం కాదురా, ఏం కాదు, don't worry, ఏం కాదు, అలా ఏం నువ్వు అనుకున్నట్టు ఏంది జరగదు అనేసి ఆయన అయితే హగ్ చేసుకున్నాడు. ఈ హగ్గుల కార్యక్రమాన్ని చూస్తుంటే మాత్రం ఒళ్ళు మండిపోతుందండి నాకైతే. నిజం అసలు బిగ్ బాస్ హౌస్లో హగ్ చేసుకోవడానికి వచ్చినా ఎందుకు వచ్చినా కూడా అర్థం కావట్లేదు. ఫస్ట్ గేమ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టిన తర్వాత హగ్గుల మీద హగ్గులు ఇద్దరు కానీ తర్వాత ఏంటో ఈ అసలు ఈ హగ్గుల సీజన్ అన్నట్టు అయిపోయిందనమాట నిన్న జరిగినటువంటి సిచ్యువేషన్. తర్వాత ఇంకా సోనియా కూడా ఏడ్చిందనమాట. సోనియా ఆకలి ఎందుకు ఏడ్చిందో నాకైతే తెలియదు, కానీ సోనియా ఆకలి ఏడవంగానే మన అభయ్ నవీన్ అన్న వచ్చేసి హగ్ చేసి don't cry, don't cry, we are in అంటే చెప్తాను ఉండండి, నాకు అన్నాను కూడా రావట్లేదు, ఏడవద్దు ఏడవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాను, ఏడవక ఏమైంది చెప్పు చెప్పు నాన్న చెప్పు కన్నా అని చెప్పేసి అడగడం జరిగింది అభయ్ అన్న. తర్వాత ఇంకా అభయ్ అయిపోయిన ఎమ్మటే పక్కకి జరగానే పృథ్వీ వచ్చేసి మళ్ళీ అటాక్ చేసిండు అనమాట. అంటే అది హగ్ చేసుకున్నాడు. హగ్ చేసుకున్న తర్వాత మన పృథ్వీ అన్న కూడా పక్కకు జరిగిన తర్వాత సెకండ్ వచ్చేసి ఆ అబ్బాయి కాదండి నిఖిల్ అని వచ్చి హగ్ చేసుకున్నాడు. తర్వాత వీరిద్దరు హగ్ చేసుకున్న అతను ఏం చేసుకోకపోతే ఏమవుతుంది అని చెప్పేసి మన పృథ్వీ అన్న కూడా వచ్చేసింది అనమాట. పెద్దోడు చిన్నోడు కాబట్టి ఫస్ట్ పెద్దోడు వచ్చిండు, తర్వాత చిన్నోడు వచ్చి హగ్ చేసుకున్నారండి. మొత్తానికి అయితే ఈ విధంగా హగ్గుల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఏమైందంటే ఇంకా కొంచెం వీళ్ళకి ఏమో సలాడ్స్ ఏమో పంపించినట్టున్నాడు మన నిఖిల్ అన్నకి, తర్వాత మణికంఠకి సలాడ్ తినుకుంటా అంటున్నాను అనమాట. ఈ రోజు ఎట్లయినా సరే నేను దొంగతనం చేయాల్సిందని స్టార్ట్ చేసింది యష్మి అక్క. అయితే యష్మి ఉండి దాంట్లో కూడా మనం దొంగతనం చేస్తే బాగుంటుంది కదా, ఇట్లా హిట్ని ఇచ్చింది కదా అని చెప్పేసి యష్మికి అనగానే ప్రేరణ కిచెన్లో వంట చేస్తుంది. ఇంకా నేను చూసుకొని అంతటోళ్ళు లేరండి దొంగతనం చేయడంలో అన్నట్టు యష్మి అయితే కిచెన్లోకి వెళ్ళిపోయిందండి. అక్కడ కిచెన్లో ప్రేరణ వంట ఏమో చేస్తుంది. మన దాంట్లో కాఫీ పొడి పోయి కాఫీ పొడి అని కాఫీ పొడి పోసుకొని వాళ్ళ దాంట్లోది కలిపేసింది అనమాట. తర్వాత షుగర్ కూడా అట్లనే దొంగతనం చేసేసింది. షుగరు కాఫీ పొడి రెండు దొబ్బేసింది అనమాట. ఏం తెలియని నంగల్లాగా మళ్ళీ వెళ్ళిపోయి లోపల కూర్చున్నారు. తర్వాత వచ్చేసి నబీలాని వచ్చేసి అందరు దొంగతనం చేస్తారు, నేను ఎందుకు చేయకూడదు, నేను కూడా చేస్తాను, బరాబర్ చేస్తాను నేను కూడా అని చెప్పేసి ఆయన కూడా ఏమో దొబ్బయి బాత్రూమ్ దాంట్లో కబోర్డ్ మీద పైన పెట్టేసిన అనమాట. ఏం తీసుకుపోయింది అనేది నాకైతే కనిపించలేదండి. ఆయన లోపల పెట్టేసుకొని బనీ లోపల పెట్టుకొని తీసుకొని బాత్రూమ్ కబోర్డ్లో అయితే పెట్టేసిండు. తర్వాత ఇదే విధంగా మన ఎవరబ్బా మన విష్ణుప్రియక కూడా తను కూడా పెట్టేసుకుంది. కానీ ఏం దొంగతనం చేసిందైతే మనకైతే తెలియదండి. మొత్తానికైతే యష్మి ఒక పర్పుల్ బాటిల్ ఏదో ఇచ్చినట్టుంది అనుకుంటున్నా నేను. అదేనండి, కూల్ డ్రింక్ అయితే ఇస్తే అది అక్కడ డ్యాన్సింగ్ చేసుకుంటా పోయి అది తాకుంటూ అందరు చూపిస్తుంది అనమాట. తర్వాత ఏంటంటే నిఖిల్ దగ్గరికి వచ్చేసి మన ఈమె ఎవరు సోనియా ఆకులు వచ్చేసి మాట్లాడుతుంది. ఎందుకు నిఖిల్ నువ్వు ఇట్లా అవుతున్నావు ఏంటి చెప్పు అది ఇది అని సమ్ అడిగింది, మాట్లాడింది. నా నుంచి నీకు ఏమైనా ప్రాబ్లమ్ అది అని అడిగితే ఇంకా ఏం మాట్లాడుకున్నారో మనకు తెలియదండి. మాట్లాడుకున్నారు, నా నుంచి నీకు ఏమైనా ప్రాబ్లం అయితే చెప్పండి, నేను నా పాటు నేను మేము అనేసి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత నాకు కావాల్సింది కూడా అదే, నువ్వు దూరంగా ఉంటే నాకు బెటర్ అన్నట్టు ఆమె మాట్లాడింది. కానీ ఇక్కడ యష్మి వచ్చేసి, యష్మి అంటున్నా సారీ, సోనియా ఆకులు వచ్చేసి ఆమె మైండ్ సెట్ అంటే నాకు ఇట్లా ఏమనిపిస్తుంది అంటే ఆమె స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ దగ్గర మాత్రమే ఉంటుంది, నువ్వు స్ట్రాంగ్ ఉండట్లేదు, ఎందుకు డల్ అయిపోతున్నావు అని చెప్పి చెప్తుంది నిఖిల్కి. అంటే ఇప్పుడు మనకు ఆమె ఎవరెవరితో ఉంటుంది, అభయ్తో, పృథ్వీతో, నిఖిల్తో ఉంటుంది, స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ అనుకుంటుంది ఆమె, కాబట్టి వాళ్ళతోనే ఉంటుంది. అయితే ఇప్పుడు లేడీస్లో అందరిలో కూడా యష్మి స్ట్రాంగ్, తర్వాత మన విష్ణుప్రియ స్ట్రాంగ్, సీత కూడా స్ట్రాంగ్, కాబట్టి వీళ్ళతో ఏం గొడవ పెట్టుకోవట్లేదు. విష్ణుతో ఒక్కటే గొడవ పెట్టుకుంటుంది. కానీ ఇంకా లేడీస్లో నేనే స్ట్రాంగ్ అని ఆమె చాలా ఫీల్ అవుతున్నట్టుంది. అంత సీన్ లేదు అక్క నీకైతే, తొందరలో బయటకైతే వెళ్ళిపోతావు, కొంచెం ఒక 5 వీక్స్ వరకు మేమైతే వెయిట్ చేయాల్సి వస్తేమని నా ఉద్దేశము. అయితే ఇక్కడ ఆయన చెప్పేసి నీకోసం నేనేమైనా చేస్తా, సిగరెట్ జోన్లోకి వెళ్ళి నవీన్, అభయ్ నవీన్ తర్వాత మన నిఖిల్ అన్న కూర్చొని మాట్లాడుతున్నారు. ఎందుకు నువ్వు ఇట్లా అయిపోతున్నావు, ఎందుకు ఇంత ఎమోషనల్ అయిపోతున్నావు, నువ్వు మంచి ప్లేయర్ ఎందుకు ఇట్లా అయిపోతున్నావు ఏదైనా అని మాట్లాడుకుంటే మళ్ళీ పోయి అభయ్ నవీన్కి మళ్ళీ నిఖిల్ అన్న మళ్ళీ హగ్ చేసిర్రు అనమాట. ఏందో హగ్గులో నాకైతే ఏం అర్థం కాలేదు, పిచ్చిలేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి బిగ్ బాస్ చూడాలని కూడా అనిపించట్లేదు, నిద్ర వచ్చేస్తుంది ఆ బిగ్ బాస్ చూస్తుంటే, అంత ఇదిగా ఉంటుంది. కొంచెం మంచి గేమ్స్ పెట్టి వీళ్ళు ఏంటంటే తనుకున్న తర్వాత తనుకున్నట్టు మేము తనుకున్నాం అన్నట్టు లేరనమాట. తనుకునే ఇప్పుడు ఎవరైనా చీ అనగానే ఏ చీ అన్నా కదా ఉండండి అని చెప్పేసి మళ్ళీ పోయి హగ్ చేసుకుంటున్నారు. ఆ విధంగా ఉండకుండా ఉంటే మాత్రం బిగ్ బాస్ అయితే సక్సెస్ అవుతుందండి. లేకపోతే ఇది ఇట్లానే ఉంటే మాత్రం చూడాలని అయితే అస్సలు అనిపించదు, నాకైతే అసలు అనిపించట్లేదు కూడా. ఏదో ఇంకా రివ్యూ ఇవ్వాలి కాబట్టి రివ్యూ ఇస్తున్నా అంతే. అయితే ఇక్కడ ఈ విధంగా అయితే మొత్తం అందరు దొంగతనాలు చేయడం జరిగింది. దొంగతనాలు చేసేసిన తర్వాత అందరూ ఇంకా బజ్జుకున్నారనమాట. ఈ విధంగా దొంగతనాల కథ అయిపోయింది. తర్వాత మన నిఖిల్ అన్న తర్వాత అంటే రాంగ్గా పోర్ట్రేట్ అవుతుందంట, నిఖిల్ది సోనియాది ఇద్దరిది కూడా రాంగ్ వేలో పోర్ట్రేట్ అవుతుంది. అందుకోసమే నీ పాటికి నువ్వు ఉండు, నా పాటికి నేను ఉంటా, నా ఆట నేను ఆడుకుంటా, నీ ఆట నువ్వు ఆడుకో అన్నట్టు వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయిపోయినారనమాట. అసలు ఎందుకు అయిందనేది ఏమో మనకైతే తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట నిన్న రాత్రి జరిగినటువంటి బిగ్ బాస్ సీజన్ 8లో జరిగినటువంటి నిన్న నైట్ జరిగినటువంటి ఎపిసోడ్లో విషయాలు. దీంట్లో నేను ఏమైనా మిస్ అయిపోతే నెక్స్ట్ ఏమైనా ఉంటే కవర్ చేస్తాలేండి. మొత్తానికైతే మంచిగా టాస్కులు మంచిగా ఆడిండ్రు. ఇంకొకటి మర్చిపోయానండి, యష్మి టీం గెలిచిన తర్వాత నైట్ ఏంటంటే సోనియాకి చెప్తుంది, సోనియా నువ్వు వేరే వాళ్ళ టీంలో అక్కడికి వెళ్ళి పడుకోవద్దు, మన వాళ్ళందరం ఒకటే దగ్గర ఉన్నాం, ఒక దగ్గరే పడుకుందాం అని చెప్పేసి ఇంకా ఆమె ఆర్డర్ వేసేసరికి సోనియాకి మొదలే ఆమె ఫైర్లో ఉంటుంది కదా, ఆమె చెప్తే నేనేంది వినేది అన్నట్టు, ఇప్పుడు నేను ఆమె ఎక్కడ పడుకోవాలో కూడా ఆమెనే డెసిషన్ తీసుకోవాలా, నా ఇష్టం వచ్చింది నేను పడుకుంటా అన్నట్టు ఇంకా సోనియా ఆమె బిహేవియర్ ఆమె అయిపోయింది. కానీ యష్మి ఆమె ఒకటి ఉందన్నమాట, ఇప్పుడు వాళ్ళు ఏమన్నా మనకి చెప్పి మన గేమ్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందనే ఉద్దేశంతో యష్మి అట్లా చెప్తుంది, కానీ ఆమె తీసుకోవడం మాత్రం అట్లా తీసుకుంటుంది అనమాట. మొత్తానికైతే ఇదేనండి నిన్న జరిగినటువంటి Biggboss session 8 ఎపిసోడ్కి సంబంధించిన విషయాలు. ఈరోజు నిన్నైతే అంతవరకు జరిగింది, మళ్ళీ ఈరోజు ఏమవుతుంది అనేది తెలియదు. మొత్తానికైతే ఈరోజు నైట్ చూసి ఈరోజు జరిగిన దాని గురించి రేపు మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మణికంఠ ఈసారి మాత్రం ఇరగదీసిండు, మణికంఠ సూపర్గా ఆడుతున్నాడు. చూద్దాం, మణికంఠ మాత్రం ఇప్పుడు టాప్ 3లో ఉన్నాడు. ఇంకొకటి కూడా చెప్తున్నానండి, మన నిఖిల్ అన్న టాప్ 1లో ఉన్నాడు ఓటింగ్లో. తర్వాత వచ్చేసి విష్ణుప్రియ సేమ్ టు పడుతుంది అనమాట నిఖిల్కి, తర్వాత మన నిఖిల్కి, తర్వాత విష్ణుప్రియకి సేమ్ పడుతున్నాయి. తర్వాత మణికంఠ ఉన్నాడు, మణికంఠ తర్వాత నైనిక ఉంది, నైనిక తర్వాత మన శేఖర్ బాషా అన్న, తర్వాత సీత, తర్వాత పృథ్వీ, లాస్ట్ పృథ్వీ, లాస్ట్ ఆదిత్య ఓం అన్న, తర్వాత పృథ్వీ ఉన్నాడు. ఈసారి ఖచ్చితంగా ఎఫెక్ట్ పడేది ఎవరెవరికి అంటే ఫింగర్ క్రాస్ పృథ్వీ అన్న పడుతుందని నాకైతే చాలా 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 అనిపిస్తుంది. ఎందుకంటే చాలా లీస్ట్ స్కోర్ అయితే ఆయనకే ఉంది. ఈసారి ఎలిమినేషన్ ఏమైనా అయితే మాత్రం ఖచ్చితంగా పృథ్వీనే అవుతాడు అని నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాం. వరకు బాయ్ బాయ్.